పల్లె కన్నీరు అంటే దానికి ఓకే అంటూ అంటూ ఓకే సార్. సారు పెద్ద చెప్పినందుకు ఆ పాటకు పల్లె పల్లె కన్నీరు పెడుతుందో. ఎట్లా ఉండేది పల్లె, ఇట్లా చూస్తే చిరునవ్వు వర్ణములు, సాంద్రత గంధములు, పున్నాగ దర్శన గన్నేరు పుల్జరులు, ఆకుపచ్చని లేత ఒగరు వాసన పూత గుబురు గుబురుల కాతల గురువిందలు నునిపోతలు పరిమళపు పూమొక్కలు, పల్లె బుగ్గన సొక్కలు, మూసి కూసిన మొగలి పాదులోని రెక్కలు. ఎంత అందంగానో. మామిళ్ళు చిగిరేసి మారాకు, ఆ పాటకు వస్తున్నా. మామిళ్ళు చిగిరేసి మారాకు దొరికితే, మంచు తెమ్మెరగరి శిశిరం వెనుకకు దొరికితే, ఒక్కొక్క కాడకు మూడేసి కాయ పిందెల చూసి తను వంచె పాలిచ్చే తల్లుల చందము కొమ్మలన్నీ వంగి అమ్మ ప్రేమను చాపినప్పుడు చెట్టులోనే ప్రేమను తల్లిని దర్శించే దివ్యత్వం ఉన్న లోకంలో ఆ పల్లె అట్లా లేదు. పల్లె కన్నీరు పెడుతుందో కనిపించని కుట్రల. బాబు గారు పెద్ద ఆయన చంద్రబాబు గారేమో వారికి తెలియదు, ఆయన కోసం రాయలే, నేను ఏదో మా ఊరి కోసం రాసినది. వారు ఒకసారి పిలిచి అన్నాడు మా ప్రభుత్వాన్ని అని వీళ్ళు నాయకులు ఇచ్చినారు. నాకు తెలియదు, ఆయన అంటే చాలా గౌరవం నాకు కూడా. సార్ నాకు తెలియదు సార్, ఎమోషన్ పాడుతా అంటే మొన్న టీవీలో కూడా యథార్థ పెట్టారు. ఈ పాట ఎందుకు రాసినంటే అప్పుడు మా ఊరు గురించి రాసింది ఇది. కుమ్మరి వామిల తుమ్మలు మొలిసెను, కమ్మరి కొలిమిల దుమ్ము వేరెను, పెద్ద వారిస మొద్దు వారినది, సాలెల మగ్గం సడుగులిరిగినవి, చేతి వృత్తుల చేతులిరిగిపాయే మా పల్లెల్లోన, గ్రామ స్వరాజ్యము గంగలోన వాయే ఈ దేశములోన. చాలా పెద్ద పాట సార్ అది, అందుకని మీరు వినండి. Thank you sir, మీ టైం కోసం. అడుగంటిపోయినవి, బావులు సాగుకు దగ్గరైనవి, వాగులు వంకలు ఎండిపోయినవి, సాకలి పొయ్యిలు కూలిపోయినవి. మరి పెద్ద బోరు పొద్దంత నడుస్తుందో సిరులున్నా దొరకది, ఆ పేద రైతుల బావులెందుకెండే మన పల్లెల్లోన. ఈదులన్నీ వట్టి మద్దులయ్యినవి, ఈత కళ్ళు బంగారమైనది, మందు కలిపిన కళ్ళును తాగితే మంది కండ నిండు సులయ్యినవి. ఇక్కడ బాధ తెలంగాణ. చల్లని బీరు విసికి ఎందుకొచ్చే మా పల్లెల్లోకి, బుస్సున వంగే పెప్సి కోలలేలా మన ఈ సంధ్య పొద్దున. ఉప్పరి తట్టలు పట్లిందకెను, మేదరి సాకలు ప్లాస్టిక్ మింగెను, మల్టీనేషనల్ గిల్టెను బ్లేడు మంగలి కత్తికి ఎసరు తెచ్చినది. అరుకల పనికి ఆకలి తీరక గడ కాసేపు ఆగచ్చ ఆపండి బాబు. బోయిర విశ్వకర్మలు ఆసాములంతా ఊసునేటి వడ్రంగుల వాకిలి, ఆ పొక్కిలి లేసి దుఃఖిస్తున్నదిరా మన పల్లెల్లోన.
ఇల్లు గట్టుకునే ఇటుకకో రాయికో పొలముల దల్లే ఎరువు కుళ్ళుకో ఎద్దు బండి ఉన్నోని చేతికి ఏడాదంతా పని దొరికేది. టరటర మహేంద్ర ట్రాక్టరు టక్కరిచ్చినాదా మన మట్టి దారిని, మన ఎద్దు బండి గిల్లెగిరి పడ్డదమ్మో ఈ పల్లెల్లోన. కుంకుమ దాసిన బుక్క మీద కూడా అంతరిక్ష పరిశోధన కోసం అవసరమే విజ్ఞానము గాని, సురుకుమన్న మన గుండెను కూడా విదేశీ పరికరముల అవసరమట. మరి కుంకుమ దాసిన బుక్క మీద కూడా కంపెనీ రెక్కసి కన్ను అవసరమా? పూసలొల్ల తారాము కప్పలు, పూసలొల్ల తారాము కప్పలకు ఏ సీలు కంపెనీ సాటి వస్తది? బొట్టు పిల్లలు నొసటికొచ్చగదరా ఈ కర్మ భూమిల. ఆ బుట్టి దాసరి బతుకులాగమాయే మా పల్లెల్లోన. హరిశ్చంద్ర పద్య నాటకాల పంతులు హార్మోనియం అంటే అప్పుడంత లేదు ఇప్పుడు. నాటకాల పంతులు హార్మోనియం సెదలు పట్టినది. యక్షగానము నేర్పే పంతులు ఉప్పరి పనిలో తట్టబట్టినరు. యాచకులు ఆ బుడగా జంగాలు పరమ భాగవతులు. పాత పట్ట హరిహర దేవా. యాచకులు ఆ బుడగా జంగాలు. తొలకరి జల్లుకు తెలిసిన నేల మట్టి పరిమళము ఏమైపాయరా? వానపాములు నత్తగుల్లలు భూమిల ఎందుకు బతుకుతలేవు? పత్తి మందుల గత్తర వాసనరా ఈ పంట పొలాలలో. రావి చెట్టుకు వేప చెట్టుకు అల్లుకున్న అనుబంధము దివ్యము. శిథిలమైన శివాలయములో ప్రమిద ఏల కొడిగట్టిపోయినది. వెలసిన నిత్యానంద స్వాములకు హెలికాప్టర్లో నిధులు పోతాయట. బిర్లా మందిరు దేవుని కాడికి బార్లు కట్టుతారు హైటెక్ జనము. పల్లెలోని గతకాలపు కోవెల ప్రమిద ఏల కొడిగట్టిపోయినది. చిల్లర కాసుల కోసము పల్లెల వేద పండితుడు చెల్లబట్టుకునే చూపులున్నయ. పల్లె కన్నీరు పెడుతుందో కనిపించని కుట్రల.
సూపర్ మార్కెట్ డోకా ఇచ్చితే సిటీ ఏజెంటోని ఆ దాటికి సేటుది ఏలుంగరమే ఊసి పడ్డదా. వినిమయ సంస్కృతి పల్లెకు వాకి పట్టణాలకు ఉరుకులు పరుగులు. ఊరిలో ఉన్న సావుకారికి ఉద్యోగ గిరాకి ఉచిత తిట్లు. సూపర్ మార్కెట్ డోకా ఇచ్చే కదరా సుబ్బయ్య సేటుకు. తను ఏడ ఉన్నాడో ఎక్కడికి వెళ్ళిండో రిలయన్స్ దాటికి. బతుకమ్మ కోలాట పాటలు, భజన కీర్తనల మధ్యల మోతలు, బైరాగుల కిన్నెర తత్వములు కనుమరుగాయర మన పల్లెల్లో. స్టారు టీవీ సకిలిస్తా ఉన్నదమ్మా ఈ సంధ్య ప్రతి సంధ్య పొద్దున. ఏలెడంతా టూత్ పేస్టుకు 50 రూపాయల పైన, సంకలదల్లు కునేటి స్ప్రేకు సగటు రేటు 300 దాటు. తోటల వండిన పాలకూరకు రేటు చూడ మరి ఆటానంట. అది ఏసీ హోటల్లో ఫ్రై అయితే ప్లేటుకు 160 రేటంట. జీవగంజి నిలిపేటి గింజలకు గిట్టుబాటు ధర లేదంట. ఆగినోని గుండె ఇప్పుడు ఆయువు విడిసినోని ఆయువు ఆగినోని ఆ గుండెకు ఇప్పుడు గుండె తెచ్చి అమర్చవచ్చట. తలలో ఏమి కంతులు గడ్డలు 3Dతోని ఆపరేషన్ అట. అచ్చు గుద్దినట్టెప్పుడు మనిషిని అట్లే తయారు చేసే కాలమట. కాలేయములో ఉన్న బాధ కానే కాదు ఇప్పుడు భారము, కానీ ఆ గుండెకు కాలేయానికి ఆ తిండి పెట్టే రైతన్న గుండె మరి ఎందుకు కాగినదో అడగరెందుకు, ఎందుకు ఆగినడో అడగరెందుకు? దైవముంటది అదే కదా మన షిరిడి సాయి. అనాథలొంపున ఉన్నవాడు నిజమైన దైవమని నిలిస జగంబున. అంతఃపుర సౌఖ్యాలను రోసి అట్టడుగు జనవాసము ఎరిగి అంగుళీమాలుండు దొంగనే సంఘధర్మముత మార్చ బుద్ధుడు. ఆమ్రపాలి ఆ వేషకు కూడా ఆరామములో ఆసనమిచ్చట. అదే కదా ఈ భారతీయ ఆత్మ మనయ్యల్లారా. కబీరు, తుకారాము, ఆ నామదేవు, అల్లమ ప్రభు, అక్కమదేవి, దాసమయ్య మన శ్రీనాథుడు, ప్రజాకవి, నిక్కమైన ప్రజల కవి వేమనకెవరు సాటిర జగములో. ఈ భోగ భౌతిక సుఖములన్నీ నా కోసి పాపకు సమముగావనే. రాచమూకలను నమ్మవద్దని రాజ్యమునెప్పుడు చేరలేదు కదా. పాటలయ గతి కలిగినట్టి ఆట వెలదిలో పద్యం వల్లి బూటకపు పతి బూటకపు పతి ధర్మము పైన ఈటల వోలే విసిరవేమన, అచలవాదమన యోగి వేమన. రాయి దేశమందు బందే నవాజు, కబీరుదాసు, సూరదాసు, మన రవిదాసు, మన తులసిదాసు, దత్తాత్రేయుని పరమావతారం షిరిడి సాయి ఆ నాథుని బోధతో నీవు బతుకుతూ ఇతరుల బతకానిచ్చేదే నిజమైన ధర్మము. అంతరంగములో అంత మానవత్వమును ప్రోధిని చేసే సద్గురు పదమే సత్యపదంబు. అది సత్యపదంబు సమతవాదము, సత్యపదంబు సమతవాదము. Thank you.
అయ్యా, అది మీ గ్రామ గాథ కాదు.